Deepavali ముందు రోజున నరక చతుర్దశి అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? పూర్వం హిరణ్యాక్షుడు సముద్ర గర్భంలో దాచిన భూదేవిని శ్రీ మహావిష్ణువు వరాహావతారంలో రక్షించే క్రమంలో వారికి జన్మించిన పుత్రుడే నరకాసురుడు. ఇతను తన తల్లి అంశ ద్వారా తప్ప మరెవరి చేత చావకుండా వరం పొంది అహంకారంతో దేవతల తల్లి అదితి కుండలాలను పదహారు వేల వంద మంది స్త్రీలను బంధించి లోకాలను పీడించాడు. అతనిని సంహరించడానికి శ్రీకృష్ణుడు తన భార్య భూదేవి అంశ అయిన Sathyabhama ను వెంటబెట్టుకుని వెళ్ళాడు. కృష్ణుడు వేసిన వ్యూహంతో నరకుడి ముఖ్య అనుచరుడు మురాసురుడు సంహరించబడిన తరువాత యుద్ధంలో Sathyabhama తన వీరత్వాన్ని ప్రదర్శించి నరకాసురుడి తలను ఖండించింది. మరణిస్తున్న సమయంలో నరకుడు తన మరణ దినాన్ని లోకమంతా సంతోషంగా పండుగగా జరుపుకోవాలని వరం కోరాడు. ఆ రోజునే మనం నరక చతుర్దశిగా జరుపుకుంటాము. నరకుడి పీడ విరగుడై బంధితులు విడుదలైనందుకు ప్రజలు ఆ మరుసటి రోజు అమావాస్య చీకటిని ప్రారద్రోలుతూ తమ ఇళ్లను దీపాలతో అలంకరించి సంతోషంగా బాణాసంచా కాల్చుతారు.